ఇంకో వార్త, ఇది సోషల్ మీడియాలో అల్చరితం ప్రతిరోజు జరుగుతూ ఉన్నది, సమాజానికి మెసేజ్ పోవాలి. గతంలో స్త్రీ అనే దానికి ఎప్పుడైనా కూడా మన దేశంలో స్త్రీ అనే వ్యక్తికి ప్రథమ పాత్ర ఇస్తాం. స్త్రీని అమ్మగా, తల్లిగా ప్రతి కొలుస్తాం. కానీ ఈరోజు మానవ సంబంధాల మల్ప మంటగలిపే విధంగా అక్రమ సంబంధాలకు అలవాటు పడిపోయి కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకున్నటువంటి మహిళలు ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే మీరు అగ్ని అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నారు, పిల్లలను అన్నారు, కానీ ఎందుకు మరి అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తలను చంపే కాడికి వస్తుందో ఆలోచన చేసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రతి ఇప్పుడు భర్త అనే వ్యక్తి, ఇంతకుముందు ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసిండు, మాట్లాడుతూ ఉన్నాడు. బ్రదర్, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను ఉద్యోగరీత్యా బయటికి పోతా, నా కుటుంబానికి ఏది అయినా కూడా నేను కాబట్టి కానీ నా భా నా భార్య ఇట్లా వేరే వాళ్ళతోటి అక్రమ సంబంధం ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధపడుతుంది, నేను ఏం చేయాలి అని చెప్పేసి అంటాను. ఒక్కొక్క దిక్కు మనం చూసినంత ముందు మన సోషల్ మీడియాలో చూసినాం, భర్తను చంపేసి భర్తను చంపేసి పీయింగ్ పోతే ఎన్ని రోజులు ఉంటాడు అమ్మాయి నీ ఏమటి? నీ పిల్లలను చూస్తాడా, ఆ లేకపోతే నీ కుటుంబాన్ని చూస్తాడా? ఈ రోజు నువ్వు శారీరకంగా మంచి బలంగా ఉన్నావు, నేను శారీరకంగా వాడుకుంటాడు వదిలేస్తాడు, నీ పిల్లల పరిస్థితి ఏంది, నీ కుటుంబ పరిస్థితి ఏంది, ఆలోచన చేసుకోవా నువ్వు? కొంచెం అన్న బుద్ధి జ్ఞానం ఉండాలి కదమ్మా. ఎందుకంటే కుటుంబాలలో విలువలు, కుటుంబ విలువలు దిగజార్చుకుంటూ సమాజంలో నీకంటూ చిన్నతన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటూ నువ్వు సాధించేదేమని ఉన్నదా? ఈ రోజు భర్త పోగానే ఫోన్లలో ఈ ఫోన్లలో మెసేజ్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉండడం వల్ల మీ కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది కదా. దీనివల్ల అక్రమ సంబంధాలకు అలవాటు పడ్డటువంటి కొంచెం మహిళలు కానీ పురుషులు కానీ దాని నుంచి బయటపడాలి. ఎందుకంటే కుటుంబాలు విచ్ఛిన్నం అవుతా ఉంటాయి. ఇప్పుడు ఆ రోజు నరులతోటి, ఆ రోజు నరులంతా, నరులు అంటే మనుషులంతా ఆ రోజు యమునితోటి పోట్లాడిన, నా భర్త ప్రాణాలు కాపాడుతా అంటే నా భర్త బతకాలే, నా భర్త ప్రాణం ఎట్లా తీసుకుపోతాడు అనే సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజు అక్రమ సంబంధాలకు అలవాటు పడి భర్తలను సంపాదించుకున్న భార్యలు ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి వాళ్ళు ఇక్కడ ఉంటే ఏమంటే జ్ఞానోదయం తెచ్చుకొని ఆ కుటుంబాలలో వెలుగులు నింపాలి తప్ప నీ కుటుంబాల్లో చీకటిని ఆ మిగిల్చుకోవద్దు. ఎందుకమ్మా, నీకు ఉన్నటువంటి భర్త ఉన్నాడు, నీకు మంచి పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలతోటి మంచిగా ఉండక నీకు ఏది ఈ ఫోన్ లేనిది, నీకు నీకు బాగా ఫోన్ మాట్లాడబుద్ధి అయితే నీ భర్తతో ఫోన్ మాట్లాడు. మరి ఏం చేస్తాడమ్మా, భర్త బిజీగా ఉండి నీ కుటుంబం యొక్క బాధ్యత కోసం, నీ కుటుంబం యొక్క ఆతృత కోసం బిజీగా ఉండి ఫోన్ మాట్లాడలేకపోతాడు కావచ్చు. పక్కోడు ఏమైనా ఫోన్ మాట్లాడడానికి నీకు అవకాశం ఎప్పుడైతే నీ విషయాలను ఆయనకు చెప్తావో ఆయన చనువుగా చూసుకొని ఏదో నీ భర్తని ఒక బూచిగా చూపెట్టి ఒక దొంగ క్రియేట్ చేసి నేనే మంచి చేస్తానని చెప్పేసి అని ఆయన వలలో పడిపోయి కుటుంబాన్ని విచ్ఛిన్నానికి విచ్ఛిన్నానికి పాల్పడొద్దు. ఇప్పుడు నీకు ఉన్నటువంటి పిల్లలను చూసుకో, నీ భర్తను చూసుకొని మంచిగా ఉండాలి. కానీ భర్తలను చంపి ఆ నువ్వు సాధించేది ఏం లేదమ్మా. ఇప్పటికైనా అలాంటి చేసే మహిళలంతా ఆ కొంచెం ఆలోచన తెచ్చుకోవాలి. ఎందుకంటే స్త్రీకి గొప్ప స్థానం ఉన్నది, ఆ స్థానాన్ని కాపాడుకోవాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి మీకు తల్లులకు రెండు చేతులు ఎత్తి మొక్కుతానమ్మా. ఎందుకు ఈ రోజు నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుని సాధించేది ఏమైనా ఉన్నదా? నీ భర్త పోయో నీ కుటుంబం కోసం ఆరాట పడతా ఉన్నాడు. ఇంతోమంది సోషల్ మీడియాలో ఒక వార్త చూసిన, ఒక చిట్కా చిట్కాలో చేస్తా ఉన్నది. అదేంటంటే ఆయన భార్యను వదిలిపెట్టి ఒక ఆమె దగ్గర పోతే నాకు బంగారు గొలుసు పట్టుకొని వస్తే నా దగ్గర రా అని చెప్పేసి అంటే బంగారు గొలుసు పట్టుకొని పోయిండు. పట్టుకొని పోతే ఆ చెమట ఏదో పని చేసి బంగారు గొలుసు ఆమెకి ఇచ్చిండు. ఆయన ఏమంటా, చీ నువ్వు దూరం జరుగు, నువ్వు దూరం జరుగు, నువ్వు దూరం జరుగు, నీ దగ్గర చెమట వాసన వస్తుందని చెప్పి చెప్పింది. అదే ఆ భార్యతోటి చెప్పిండు. అంటే ఇంటికి పోయిన తర్వాత భార్యతోటి చెప్తే, అమ్మ దూరం జరుగు, ఆయన దగ్గర పోతే నాకు చెమట వాసన వస్తా, నువ్వు దూరం జరగని భార్య అంటే ఏందండి నువ్వు నా కుటుంబం కోసమే నాకు కష్టపడేది, నీ చెమట వల్లనే కదా ఈరోజు మేము బస్తాను, నాకు వాసన ఏంది అని చెప్పేసి అన్నది. ఈ రోజు భార్యలైనా భర్తలైనా ఒక కుటుంబానికి విలువ కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆ కుటుంబ బంధాలను పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది తప్ప వేరే వాళ్ళ వ్యామోహంలో పడిపోయి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోవద్దని చెప్పేసి ఒక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే భర్తలు ఇక ఏం చేయలేని సందర్భంలో ఉన్నారు, చచ్చిపో చంపేస్తారు చాలా మంది. అలాంటి వాళ్ళు తల్లులారా చేయకండి, నీకు కుటుంబాన్ని నాశనం చేసుకోకు, మంచి ఆలోచనతో ఉండు. ఇప్పటికైనా కూడా నువ్వు చేసేటువంటి ఆ ఫోన్లు కానీ ఇంకేదైనా కానీ బంద్ చేసి నీ కుటుంబానికి వెన్నుదన్నుగా ఉండాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి ఒక్కసారి నీకు రెండు చేతులు ఎత్తి మొక్కుతానమ్మా.